ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జియో వాడుతున్న వారికి కొత్త ప్లాన్ బంపర్ ఆఫర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. అదేవిధంగా ఛానల్ మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్, విఐ ఆఫర్లో ఇప్పుడు జియో కూడా బ్యాంగ్ ఆఫర్ అయితే ప్రకటించిందనమాట. ఈ ఆఫర్ ఎనభై నాలుగు రోజులు చెల్లుబాటు అవుతుంది. ఇది అపరిమితమైన డేటా, అపరిమితమైన కాలింగ్, వెయ్యి ఎస్ఎంఎస్లు మరియు అనేక ఇతర సౌకర్యాలు అయితే అందిస్తుంది. రిలయన్స్ జియో అనేక వ్యాలిడిటీ, అపరిమిత కాలింగ్ డేటా, ఉచిత ఓటీటీ ప్లాట్ఫామ్ను ప్లాన్ అయితే ప్రకటించింది. వీటిలో ప్లాన్ ఎనభై నాలుగు రోజులు చెల్లుబాటును అయితే కలిగి ఉంది. అంటే దాదాపు మూడు నెలలు. ఈ ప్లాన్ కేవలం నెలకు కేవలం నూట అరవైకే అపరిమితమైన కాలింగ్, ఉచిత డేటా మరియు ఇతర సౌకర్యాలు అయితే అందిస్తుంది. జియో యొక్క ఎనభై నాలుగు రోజుల ప్లాన్ రీఛార్జ్ ధర నాలుగు వందల డెబ్బై తొమ్మిది, అంటే నెలకు నూట అరవై రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ ప్లాన్లో calling data, Jio T V, cinema మరియు ఇతర సౌకర్యాలు వినియోగదారులు అందుబాటులో అయితే ఉంటాయన్నమాట. ఈ బడ్జెట్ ఫ్రెండ్లీ రీఛార్జ్ ప్లాన్లోని సౌకర్యాల వివరాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. నాలుగు వందల డెబ్బై తొమ్మిది రీఛార్జ్ ప్లాను జియో తన వినియోగదారులకు అపరిమిత కాల్ని అయితే అందిస్తుంది. లోకల్ మరియు ఎస్టీడీ కాల్స్ ఏ నెట్వర్క్ అయినా ఉచితంగా చేయవచ్చు. ఈ ప్లాన్ ప్రధానంగా కాలింగ్ మరియు చెల్లుబాటు కోసం అయితే కాబట్టి మీరు మొత్తం సిక్స్ జీబీ డేటాను ఉచితంగా పొందుతారు. ఉచిత డేటా ముగిసిన తర్వాత వేగంగా అరవై నాలుగు కేబీఎస్ అయితే పొందుతారనమాట. సో మొత్తం.